ఓకే, ఇప్పుడు మనం ఇది రఫ్ చేసి నెక్స్ట్ లేయర్ ఏంటి అంటే నెక్స్ట్ హైడ్రోస్పియర్ గురించి చూద్దాం. ఓకే, నెక్స్ట్ మనం హైడ్రోస్పియర్ గురించి చూద్దాం. Second one hydrosphere. So దీన్ని జలావరణం అని చెప్పేసి అంటాం, జలావరణం, హైడ్రోస్పియర్. ఇక్కడ హైడ్రో అంటే బేసిక్గా దీన్ని ఎట్లా చెప్పొచ్చు అంటే హైడ్రో మీన్స్ వాటర్ అని అనుకోవచ్చు. వాటర్ అంటే నీరు. సో ఇక్కడ హైడ్రోస్పియర్ అంటే ఈ మీనింగ్ ఎట్లా చెప్పొచ్చు? హైడ్రోస్పియర్ అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఏమైతే రాదు, కానీ దీంట్లో ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ అయితే మనకి ఇంపార్టెంట్. అంటే బేసిక్గా హైడ్రో మీన్స్ వాటర్ అని చెప్పేస్తున్నాం. Water in the form of liquid material. ఈ వాటర్ ఇందులో ఉంటుందంటే మనకి లిక్విడ్లో ఉంటుంది. లిక్విడ్ లిక్విడ్ అంటే ఇది ద్రవం, ద్రవ రూపంలో ఉంటుంది. కాబట్టి ఏమనొచ్చు? All liquids on earth surface, all liquids on earth is called hydrosphere అనొచ్చు. సో ఇక్కడ ఏమంటాం? All liquids on earth is called, simple ఎలా అనుకోవచ్చు, is called hydrosphere అని. హైడ్రోస్పియర్ ఈ భూమిపై ఉన్నటువంటి అన్ని నీటి ఉపరితలాలని, అంటే ఈ భూ ఉపరితలంపై ఉన్నటువంటి అన్ని నీటి సమూహాలని ఏమంటామంటే హైడ్రోస్పియర్ అనుకోవచ్చు. హైడ్రోస్పియర్. ఇప్పుడు ఓవరాల్గా మనకి గ్లోబ్ రూపంలో తీసుకున్నప్పుడు సాధారణంగా మనకి వింటూ ఉంటాం, చాలా వరకు మనకి ఆ ఇతరులు చెప్పేటప్పుడు ఆ బేసిక్గా మనకి వినుంటాం ఏమని, మొత్తం ఈ భూమి పైన మూడు భాగాలు నీరే ఉంది, ఓన్లీ ఒక భాగం మాత్రమే భూమి ఉంది అని చెప్పేసి అంటాం. అంటే while 75% of earth is water, the remaining 25% is land అని చెప్పేసి అంటాం. ఒకసారి మనం గ్లోబ్ రూపంలో చూద్దాం ఇది ఎట్లా మనకి అని చెప్పేసి. బాగా రాలేదా? సరే, ఇప్పుడు బాగా రాకపోయినా ఇబ్బంది ఏం లేదు. సో ఇది ఆసియా అని చెప్పేసి అంటాం, Asia. So Africa, so North America, South America, Antarctica, Antarctica, Europe, Australia. మొత్తం ఎర్త్లో తీసుకున్నప్పుడు Asia first, Africa, North America, South America, Antarctica, Europe, Australia. మొత్తం భూమిపైన ఓవరాల్గా ఎన్ని కాంటినెంట్స్ ఉన్నాయి? Totally there are seven continents from largest to smallest. ఆ 7 ఖండాలు పెద్దవి నుంచి చిన్నవికి చూస్తే first Asia, Africa, North America, South America, Antarctica, Europe, Australia. ఇప్పుడు మొత్తం భూమిపైన ఈ 7 కాంటినెంట్స్ ఉన్నటువంటి ఈ ఏరియా మాత్రమే ల్యాండ్ ఏరియా, రిమైనింగ్ అంతా కూడా వాటర్. అంటే రిమైనింగ్ అంతా కూడా ఎలా తీసుకోవచ్చు? జలంలో తీసుకోవచ్చు ఇట్లా. సరే, ఇలా సర్కిల్ చేద్దాం మీకు అండర్స్టాండింగ్ కోసం. రైట్, ఇప్పుడు రిమైనింగ్ అంతా కూడా ఏమై ఉండాలి తప్పనిసరిగా అంటే ఇది వాటర్ అయి ఉండాలి, వాటర్. రైట్, రిమైనింగ్ అంతా కూడా వాటర్. అంటే మనకి ఏమర్థమైంది? మొత్తం మనం ఎర్త్ని తీసుకునేటప్పుడు, ఈ మొత్తం మనకి ఎర్త్లో తీసుకునేటప్పుడు, ఈ ఎర్త్ ఇది, ఈ మొత్తం మనకి ఎర్త్ని తీసుకునేటప్పుడు ఈ ఎర్త్ పైన మొత్తం, మనకి ఎక్కువ కనిపించేది వాటరే. కాబట్టి మొత్తం మనకి 3/4 పార్ట్స్, 3/4 లేదా దీన్ని 25 75% అనుకోవచ్చు. అంటే while 75% of earth is water. మనకి ఓవరాల్గా 75% లేదా 3/4 పార్ట్స్ ఏది ఉందంటే వాటరే ఉంది. ఈ వాటర్ మనకి ఏంటి? Salt water.
అనుకుందాం ఎగ్జాంపుల్. వాటర్ రిమైనింగ్ ఏం కావాలి? 1/4 పార్ట్ లేదా 25% ఏమై ఉండాలి? ఇది తప్పనిసరిగా ల్యాండ్ అయి ఉండాలి. ఇలా మొత్తం ఎత్తులో తీసుకున్నప్పుడు 3 వాటాలు నీరు, ఒక వాటా ల్యాండ్. పర్సంటేజ్లో 100కి ఈక్వల్ కావాలి కాబట్టి 3/4 పార్ట్స్ అంటే 75, 1/4 పార్ట్ అంటే 25. అంటే while 75% of earth is water, the remaining 25% is land. ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి అబ్జర్వ్ చేయండి, దీన్ని బేసిక్గా పోల్స్ అంటాం, అంటే ధృవాలు అని చెప్పేసి. దీన్ని నార్త్ పోల్ అంటాం. అలాగే ఈ కింద మనకి సౌత్ పోల్ ఉంటుంది. సో ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం అని చెప్పేసి. ఇప్పుడు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి సార్, క్వశ్చన్స్ ఏ విధంగా రావచ్చు ఈ టాపిక్ నుంచి అంటే, ఇక్కడ మనకి ఈ 25%, ఈ 25% ఏంటి? ల్యాండ్ అన్నాం. ఈ 75% ఏంటి? వాటర్ అన్నాం భూమి పైన. ఇప్పుడు ఈ 75%ని మనం 100గా తీసుకుంటే, 100%గా తీసుకుంటే జాగ్రత్తగా వినాలి. If we taken this 75% as taken as 100%, ఈ 75%ని 100%గా తీసుకుంటే ఈ 100%లో మళ్ళీ మనకి 97.5% 5% ఇది సాల్ట్ వాటర్ అంట, salt water. Remaining 2.5% ఉంటుంది కదా, ఇది ఫ్రెష్ వాటర్ అంట, ఫ్రెష్ వాటర్. చాలా క్లారిటీ వినాలి. మొత్తం భూమి పైన 4 వాటాల్లో 3 వాటాలు వాటర్, ఒక వాటా నేల. ఇప్పుడు ఈ 3/4 పార్ట్ని 75% అన్నాం. ఇప్పుడు ఈ 75%ని నేను ఎలా తీసుకున్నా? 100%గా తీసుకున్నా. అప్పుడు 100%లో 75% 97.5% అనేది సాల్ట్ వాటర్లో ఉంటే రిమైనింగ్ 2.5% అనేది ఫ్రెష్ వాటర్లో ఉంది. ఇప్పుడు ఓవరాల్గా ఫ్రెష్ వాటర్ ఏంటి అంటే మానవులకి, అంటే మన హ్యూమన్స్కి ఉపయోగానికి పనికొచ్చే వాటర్ మ్యాక్సిమం ఏది అంటే ఫ్రెష్ వాటర్. అయితే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకేం తెలియాలంటే ఈ ఫ్రెష్ వాటర్ ప్రధానంగా మనం చూస్తే ఇందులో ఉండొచ్చు, ఈ ఫ్రెష్ వాటర్ అనేది ఇందులో ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఫ్రెష్ వాటర్ మనం తీసుకున్నప్పుడు, సో ఇట్లా ఫ్రెష్ వాటర్లో మనం తీసుకున్నప్పుడు, ఫ్రెష్ వాటర్ని మనం తీసుకున్నప్పుడు ఈ ఫ్రెష్ వాటర్ అనేది రివర్స్లో ఉండొచ్చు, రివర్స్, లేక్స్, ponds, streams అంటే నీటి ప్రవాహాలు, rivers, lakes, ponds, streams, canals and etcetera. ఇందులో అయితే రివర్స్లో, లేక్స్లో కొన్ని లేక్స్ అనేది సాల్ట్ లేక్స్ ఉండొచ్చు, అది వేరే. సో మనకి ఇక్కడ మేజర్గా ఈ ఫ్రెష్ వాటర్ ఏదైతే ఉందో, ఈ ఫ్రెష్ వాటర్ అనేది ఇందులో ఉంటే రివర్స్లో, లేక్స్లో, పాండ్స్లో, స్ట్రీమ్స్లో, కెనాల్స్ ఎక్సెట్రా అంటాం. మరి సాల్ట్ వాటర్ అంటే మీకు తెలిసిందే, సముద్రాలు, మహాసముద్రాల్లో, ఓషియన్స్. ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్ అనేది ప్రధానంగా ఎక్కడ ఉంటుందంటే ఓషియన్స్లో, మహాసముద్రాల్లో, అలాగే సీస్లో, సముద్రాల్లో ఉంటుంది. అలాగే కొన్ని లేక్స్లో కూడా సాల్ట్ వాటర్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఓవరాల్ ఇక్కడ చూసామనుకోండి, ఒక ఫ్యాక్టర్ ఏంటి, ఈ ఫ్రెష్ వాటర్లో మళ్ళీ మనకి తాగడానికి అవైలబిలిటీ ఉండే వాటర్ ఎంత అంటే 0.33%. ఈ ఫ్రెష్ వాటర్లో మళ్ళీ మనకి ఇది డ్రింకింగ్ పర్పస్, డ్రింకింగ్ వాటర్కి ఉపయోగిస్తాం, డ్రింకింగ్ వాటర్గా, త్రాగునీరుగా ఇట్లా. ఇది రివర్స్ అండ్ లేక్స్లో, ఇది మనకి రివర్స్ అండ్ లేక్స్లో ఉంటుంది. చూడండి ఇక్కడ మొత్తం 100% ఈ 75% ఆఫ్ భూమి పైన 75% వాటర్ని 100గా తీసుకున్నప్పుడు ఈ 100లో 97.5% సాల్ట్ వాటర్ ఉంటుంది, రిమైనింగ్ 2.5% ఫ్రెష్ వాటర్ ఉంటుంది. ఆ ఫ్రెష్ వాటర్ ఎట్లా ఎందులో ఉంటుందంటే రివర్స్లో ఉండొచ్చు, లేక్స్లో ఉండొచ్చు, ఫార్మ్స్లో ఉండొచ్చు, స్ట్రీమ్స్లో ఉండొచ్చు, కెనాల్స్లో ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. మొత్తం ఈ ఫ్రెష్ వాటర్లో మనకి 2.5% ఈ ఫ్రెష్ వాటర్లో మనకి తాగడానికి మనకు వచ్చే వాటర్ ఎంత అంటే 0.33%. దీన్నే డ్రింకింగ్ వాటర్ అంటాం. ఫ్రెష్ వాటర్ అంటే మొత్తం మన ఉపయోగానికి పనికొచ్చేది, వాడికి పనికొచ్చేది. అందులో డ్రింకింగ్ వాటర్ అంటే త్రాగడానికి పనికొచ్చేది. ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ సాల్ట్ వాటర్ వలన benefits of salt water అలాగే బెనిఫిట్స్ ఆఫ్ ఫ్రెష్ వాటర్ అని చెప్పేసి అంటాం. బెనిఫిట్స్ ఆఫ్ ఫ్రెష్ వాటర్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ జస్ట్ ఒక క్యాజువల్గా. సో మనకి మంచినీటి వలన ఉపయోగాలు ఏంటి, అలాగే ఉప్పు నీటి వలన ఉపయోగాలు ఏంటి. దీనికంటే ముందు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఒకసారి బిట్ ఏమొచ్చిందంటే ధృవాల వద్ద ఉన్న మంచు సాల్ట్ వాటర్లోకి వస్తుందా ఫ్రెష్ వాటర్లోకి వస్తుందా అని చెప్పేసి అడిగాడు. ఏమన్నాడు? The ice at poles which comes under the salt water or fresh water. ధృవాల దగ్గర ఉన్న మంచు ఎందులోకి వస్తుంది, ఏ వాటర్లోకి వస్తుంది అంటే ఇది ఫ్రెష్ వాటర్ అంట. ఇవి ధృవాలు, ఇవి పోల్స్, ఇవి నార్త్ పోల్ ఉత్తర ధ్రువం, అలాగే ఇది సౌత్ పోల్ దక్షిణ ధ్రువం అంట. ఇలా ధృవాల దగ్గర ఉన్న మంచు ఐస్ ఏదైతే ఉందో ఇది ఐస్ ఎట్ పోల్స్ ఎందులోకి వస్తుందంటే ఇది ఏ వాటర్లోకి వస్తుందంటే ఫ్రెష్ వాటర్, ఫ్రెష్ వాటర్లోకి వస్తుంది. ఇట్లా అది మర్చిపోకూడదు. ఇప్పుడు సాల్ట్ వాటర్ వలన బెనిఫిట్స్ ఏంటి, ఫ్రెష్ వాటర్ వల్ల బెనిఫిట్స్ ఏంటి చూస్తే ఈ టాపిక్ అయిపోతుంది. సో బేసిక్గా మనకి సాల్ట్ వాటర్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, షిప్పింగ్, షిప్పింగ్ అని చెప్పేసి అంటాం. Shipping and transportation, shipping and transportation అంట. ప్రపంచంలో ప్రధానంగా ఎక్కువగా మనం చూస్తే ఎక్కువగా మనకి ట్రాన్స్పోర్టేషన్, రవాణా, ఈ గూడ్స్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దేని ద్వారా జరుగుతుంది, ఏ మార్గం ద్వారా జరుగుతూ ఉందంటే మరైన్ ట్రేడ్ అంటే షిప్పింగ్, నౌకాయానం ద్వారా జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కువగా ఒక దేశం నుంచి మరొక దేశానికి ఈ గూడ్స్ని ఎక్స్పోర్ట్ చేయడంలో, ట్రాన్స్పోర్ట్ చేయడంలో ఎక్కువగా ఏ మార్గాన్ని ఉపయోగిస్తున్నామంటే నౌకాయానం, షిప్పింగ్ అంటాం. కాబట్టి ప్రధాన మనకి సాల్ట్ వాటర్లో షిప్పింగ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది పరంగా ఈ సాల్ట్ వాటర్ పైన మనం ఈ షిప్స్లో వన్ కంట్రీ నుంచి అనదర్ కంట్రీకి, వన్ కాంటినెంట్కి అనదర్ కాంటినెంట్కి ఎక్కువ మొత్తంలో గూడ్స్ని మనం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం, ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. సో సెకండ్ ఇక్కడ మనం చూస్తే making of salt, salt water నుంచి సాల్ట్ని తయారు చేయొచ్చు. దీన్ని ఏమంటామంటే మేకింగ్ ఆఫ్ సాల్ట్ అని చెప్పేసి అంటాం. ఇది పూర్తి రావడం లేదు, మీకు అర్థమయ్యే. Making of salt, salt water నుంచి సాల్ట్ తయారు చేయొచ్చు, SALT salt, ఉప్పు తయారీ. అలాగే పవర్ జనరేషన్, మనం టైడల్ ఎనర్జీ ద్వారా కూడా, సముద్ర అలల ద్వారా కూడా మనం పవర్ని జనరేట్ చేయొచ్చు. కాబట్టి టైడల్ ఎనర్జీ అని చెప్పేసి అంటాం. టైడల్ ఎనర్జీ అంటే ఇక్కడ దీని అర్థం ఏంటంటే power generation, power generation, power generation. ఇలా ఇంకేమొచ్చు మనకి సీ ఫుడ్స్ అంటాం. యూజ్ సమ్ సీ ఫుడ్స్ అంటే ఏంటి, ఫిష్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, క్రాబ్స్ కావచ్చు, ఎక్సెట్రా. ఫిష్, ఫ్రాన్స్, అలాగే FRAWNS prawns, దాంతోపాటుగా క్రాబ్స్ అంటాం. క్రాబ్స్ అంటే నత్తలు, పీతలు, రొయ్యలు, చేపలు అని చెప్పేసి అంటాం అవి. ఇంకా మనకి ఇంకా ఎట్లా ఉపయోగించుకోవచ్చు, పెర్ల్స్ అండ్ జెమ్స్ అంటాం. రత్నాలు, ముత్యాలు మనకు లభించేది ప్రధానంగా ఇక్కడ సముద్రంలో. పెర్ల్స్ అండ్ జెమ్స్ అంటాం ఇట్లా. దాంతోపాటు టూరిజం కూడా, టూరిజం పర్పస్ కూడా ఉపయోగిస్తూ ఉంటాం. టూరిజం ఇలా ఇవి సాల్ట్ వాటర్ వలన బెనిఫిట్స్. మరి ఫ్రెష్ వాటర్ వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ వన్, ఇక్కడ కూడా సేమ్ మనకి టూరిజానికి ఉపయోగించవచ్చు. మనకి సాధారణంగా ఈ చూస్తే మనకి ఈ రివర్స్లో, లేక్స్లో, అలాగే కొన్ని కెనాల్స్లో టూరిజం కూడా మనం చేస్తూ ఉంటాం. సో దాంతోపాటుగా మనకి పవర్ జనరేషన్ కూడా చేయొచ్చు. పవర్ జనరేషన్ కూడా చేయొచ్చు, పవర్ జనరేషన్. నెక్స్ట్ మనకి ఇక్కడ కూడా మనకి ఫ్రెష్ వాటర్లో కూడా మనకి కొన్ని ఫుడ్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. అవి ఫిష్ కావచ్చు, ఫిష్ అంటాం, శ్రింప్స్ అంటాం. శ్రింప్స్ అంటే ఇవి ఫ్రాన్స్ అయినా శ్రింప్స్ అయినా ఒకటే, రొయ్యలు అని చెప్పేసి అంటాం. అలాగే క్రాబ్స్ అంటాం, క్రాబ్స్ అంటే పీతలు అని చెప్పేసి అంటాం. చేపలు, రొయ్యలు, పీతలు. సో దీంతో పాటుగా మళ్ళీ మనకి ఇంకా ఇక్కడ ఏమొస్తుంది, ఇరిగేషన్ అని చెప్పేసి అంటాం. ఇరిగేషన్ అంటే మనం ఫ్రెష్ వాటర్ని పంట పొలాలకు ఇస్తూ ఉంటాం. ఇరిగేషన్ ఫెసిలిటీ అంటే fresh water is provided to the agri land, cultivable land. So that is called irrigation facility. So అలాగే నెక్స్ట్ మనకి drinking water purpose, drinking water purpose అంటాం. Drinking water purpose, fresh water మనం డ్రింకింగ్ వాటర్కి ఉపయోగించవచ్చు. సో ఇట్లా మనకి సో వన్ బై వన్ మనకి అన్నీ ఇలా అవైలబిలిటీ వస్తాయి. సో ఇక్కడ కూడా మనం చూస్తే సేమ్ కామన్గా ఉంటుంది. సో ఇక్కడ రైట్, ఇక్కడ ఓన్లీ రీజన్ ఏంటంటే దీన్ని పంట పొలాలకు కానీ, అగ్రిల్యాండ్కి కానీ, అలాగే డ్రింకింగ్ పర్పస్కి సాల్ట్ వాటర్ ఉపయోగించాం. ఇక్కడ ఇరిగేషన్ ప్లస్ డ్రింకింగ్ వాటర్కి సాల్ట్ వాటర్ని ఉపయోగిస్తూ ఉంటాం. సో ఇది మిగతా అంతా కూడా మనకి కామన్గా ఉండే పాయింట్స్. ఓకే, ఇది ఓవరాల్గా మనకి హైడ్రోస్పియర్కి సంబంధించి. సో దీని నెక్స్ట్ కంటిన్యూషన్ పార్ట్ నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Okay, thanks for watching this video.